కుచేలుడు కృష్ణుడి స్నేహ కథ. ప్రాచీన కాలంలో ఋషి సాందీపనిని గురుకులంలో ఇద్దరు బాలురు విద్యాభ్యాసం చేసేవారు. ఒకరు ద్వారకా రాజు కృష్ణుడు, మరొకరు నిరుపేద బ్రాహ్మణుడు కుచేలుడు, సుదామా. వారిద్దరూ వేరే వేరే స్థితుల నుండి వచ్చినా వారి స్నేహం అమోఘం. వారు కలిసి ఆటలాడుతూ, చదువుకుంటూ ఆనందంగా బాల్యం గడిపారు. సంవత్సరాలు గడిచిపోయాయి. కృష్ణుడు మహారాజయ్యాడు. కుచేలుడు నిరుపేద బ్రాహ్మణుడు అయ్యాడు. కుటుంబంతో కలిసి బాగా కష్టాలలో జీవించేవాడు. ఒక రోజు అతని భార్య ఇలా అన్నది: నీవు నీ బాల్యమిత్రుడు కృష్ణుడిని కలవవచ్చు కదా. అతను ఇప్పుడు రాజు. ఆయనకు చెప్పి సహాయం అడుగుదాం. కుచేలుడు సిగ్గుతో మొదట ఒప్పుకోలేదు. కాని చివరికి భార్య అభ్యర్థనతో వెళ్ళాడు. అయితే తీసుకెళ్లడానికి అతనికి ఏమీ లేదు. భార్య కాస్త అటుకులు తీసుకుని ఓ చిన్న మూటలో కట్టి, ఇవి మనం ఇవ్వగలిగిన ఉత్తమమైన కానుక అని ఇచ్చింది. కుచేలుడు ద్వారకా చేరి రాజమహల్ వద్ద భటులకు చెప్పాడు, నేను కృష్ణుడికి బాల్యమిత్రుడిని. వెంటనే ఆ వార్త కృష్ణుడికి తెలిసింది. కృష్ణుడు ఆ విషయాన్ని వినగానే పాదరక్షలు లేని పాదాలతో పరుగెత్తుకుంటూ వచ్చి కుచేలుడిని గట్టిగా ఆలింగనం చేశాడు. అతనిని గొప్ప అతిథిలా ఆహ్వానించాడు. పాదాలు కడిగి తన సింహాసనంపై కూర్చోబెట్టాడు. కుచేలుడు ఇచ్చిన చిన్న అటుకుల పొట్లం చూసి కృష్ణుడు ఆనందంతో కళ్ళు మిగిలిపోయాడు. ఇదే నా జీవితంలో పొందిన గొప్ప కానుక అంటూ తినడం మొదలుపెట్టాడు. కుచేలుడు కేవలం స్నేహంతో వచ్చాడు, ఏమీ అడగలేదు. తిరిగి ఇంటికి వచ్చేసరికి ఆశ్చర్యపోయాడు. పాత పేదవాడి మట్టి గుడిసే బదులు ఒక అందమైన ఇంటి, సుఖసౌకర్యాలతో కుటుంబం ఆనందంగా ఉంది. అది కృష్ణుడి ప్రేమ, నిర్బంధ స్నేహానికి గుర్తుగా వచ్చిన వరం. నీతి: నిజమైన స్నేహం స్నేహం ధనంపై కాదు, ప్రేమ, విశ్వాసం, బాల్యమాధుర్యాలపై ఆధారపడుతుంది.